Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి నీరజ్ పెళ్లి సిరీస్లో సెకండ్ పార్ట్, పెళ్లి కూతుర్ని చేయడం ఇంకా కూరాడు కుండలు పట్టడం అనమాట. సో వీడియో చాలా బాగుంటుంది. సో వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హల్దీ వీడియో చూసిరా, చూడకపోతే వెళ్ళి చూడండి. సో మంగళ స్నానం అయిపోయింది. సో హల్దీ మంగళ స్నానం అయిపోయినాక సో కూరాడు కుండలు తీసుకురావడానికి వెళ్తురు అనమాట. యాక్చువల్గా ఇక్కడ మంచిర్యాలలో మా దగ్గర అయితే ఆల్రెడీ కుమ్మరోళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి ఎవరైనా రిలేటివ్స్ ఇంట్లో ఇంటి దగ్గర పెడతారనమాట. కానీ ఇక్కడ అట్లా కాదు, డైరెక్ట్ అక్కడ కుమ్మరోళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొస్తారన్నట్టు. అది ఫస్ట్ నుండి అట్లనే చేస్తారట. సో ఇప్పటికీ కూడా అదే ఫాలో అవుతూ ఉన్నారనమాట. సో మొత్తం మ్యాక్సిమం లైన్లో ఉన్న ఆడవాళ్ళు అందరూ వెళ్తారు అన్నట్టు తీసుకురావడానికి. మొత్తం అందరు అక్కడ నుండి ఇక్కడ వరకు అందరు వస్తారనమాట. ఇంటికొకరు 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 అన్నట్టుగా అందరు వస్తారు. నాకైతే మంచి అనిపించింది. అట్లా చెప్తున్నా కదా, మా పెళ్ళైనాక నేను అటెండ్ అయిన ఫస్ట్ పెళ్ళి ఇది. సో కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పేసి నేను కంపల్సరీ వెళ్ళిన. ఆ రోజే సౌజీ పెళ్ళి ఉండే, అయినా కూడా ఇంకా పెళ్ళి చూసుకొని ఈ ఈవెంట్స్ అన్నీ నేను మిస్ అవ్వద్దు అనేసి మరీ వెళ్ళిన అనమాట. నాకు మస్తు ఇష్టం ఇట్లా పల్లెటూరులో జరిగే పెళ్ళిళ్ళు అంటే చాలా ఇష్టం. మంచిగా ఉండే ట్రెడిషనల్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటారు. సో వెళ్ళి తీసుకొస్తారు అనమాట. రోడ్ అవతల ఉంటుంది అనమాట. మినిమం ఒక 30-40 మినిట్స్ పడుతుంది. సో నేను ఇంట్లోనే ఉన్నా. సో ఇంకా కుండలు వెళ్ళి తీసుకొస్తారు అన్నట్టు. సో వెళ్ళేటప్పుడు ఎంతమంది ఉన్నారో వచ్చేటప్పుడు ఎంతమంది ఉన్నారో మీరే గమనించండి. వెళ్ళేటప్పుడు కొంచెం తక్కువ మంది ఉండే, వచ్చేటప్పుడు ఇంక అందరు రెడీ వస్తారు అనమాట. సో ఇంకా మళ్ళీ కూరాడు కుండలు పట్టడానికి కుండలకి సున్నంతో అవన్నీ రెడీ చేస్తారు కదా. సో అవన్నీ రెడీ చేయడానికి అందరు వస్తారు అనమాట. మా పిన్ని వాళ్ళు వీళ్ళందరూ వస్తున్నారు. సో అదే అడుగుతున్నారు అన్నట్టు, నేను వీడియో తీస్తున్న వీళ్ళందరినీ ఎప్పుడు వచ్చినావు ఎప్పుడు వచ్చినావు అని అడుగుతున్నారు అనమాట నన్ను ఆ పిన్ని వాళ్ళు అందరూ. సో మొత్తం లైన్లో అందరు వచ్చిర్రనమాట గుర్రాలు పట్టడానికి మాత్రము. సో ఇంకా వచ్చిన వాళ్ళందరూ కలిసి ఇప్పుడు కురాలు ఊదిస్తున్నారు. పసుపు కుంకుమ వీళ్ళు భలే చేసిర్రు అసలుకి. సో అందరు ఇక్కడ కూర్చొని కురాళ్ళకి పసుపు మూతలకి పసుపు కుంకుమ పెడుతున్నారు అనమాట. సున్నం బొట్లు పెట్టారు, మంచిగా నీట్గా పెట్టారు. ఇక్కడ మా దగ్గర అయితే సున్నం బొట్లే పెట్టారు, పసుపు కుంకుమ మేము అప్లై చేయలే. కానీ ఇక్కడ వీళ్ళు కుండలకి పసుపు కుంకుమ పెట్టారు అన్నట్టు భలే కనిపించినాయి. చూడండి అందరు వచ్చారనమాట. మొత్తం కలర్ఫుల్గా ఉన్నారు అందరు. మంచిగా లోపల చేసేసారు అత్తమ్మ వాళ్ళు, మొత్తం అందరు లోపలే కూర్చున్నారు అనమాట. సో అందరు చూస్తున్నారు అనమాట. వాళ్ళు అక్కడ చేస్తున్న కొద్దీ అందరు అబ్జర్వ్ చేస్తారు. సో నేను మంచి ఇదే ఛాన్స్ అని చెప్పి వాళ్ళందరినీ మంచిగా వీడియో తీస్తున్నా. చెప్పినా కదా నా ఫోన్లో నేను ఛార్జర్ తీసుకెళ్ళడం మర్చిపోయినా అనమాట. సో అందుకే ఈ డోర్ వెనకాలే ఛార్జింగ్ ప్లగ్ ఉంది. సో అందుకని చెప్పేసి అక్కడే ఛార్జింగ్ పెట్టుకొని వీడియో తీస్తున్నా అనమాట. సో ఇంకా సైమంటేనియస్గా నిరోషన్ పెళ్లి కూతుర్ని చేస్తారు అనమాట అత్తమ్మ వాళ్ళు. సో వీళ్ళు కూరాళ్ళు పట్టేంత వరకు తను రెడీ అవుతుంది కదా. సో అందుకని చెప్పేసి అట్లా ఫస్ట్ తనకి పెళ్లి కూతుర్ని చేసిర్రు, చీర పెడుతురు అనమాట అత్తమ్మ ఇంకా మామ ఇద్దరు కూడా కలిసి. సో వీళ్ళు కూరాళ్ళు పట్టొచ్చే లోపు ఆ అమ్మాయి రెడీ అవుతుంది. సో పెళ్లి కూతుర్ని చేయడం స్టార్ట్ అవుతుంది. సో అందరు కలిసి చూడండి మూతలకి ఎంత మంచిగా రెడీ చేసిర్రు, పసుపు కుంకుమతోటి భలే ఉన్నాయి అసలు కలర్ఫుల్గా. చూడండి అందరు మంచిగా కూర్చొని చూస్తున్నారు అన్నట్టు. సో ఇంకా వాటర్ తీసుకోవడానికి వెళ్తున్నారు.
మీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నారనమాట. సో చూడండి, ఇక్కడ నుండి మీ కనుచూపు మేర వరకు కనబడతారు మనుషులు. ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. ఇంకా వచ్చేటప్పుడు అయితే రావి చెట్టు దగ్గర అయితే ఇంకా సూపర్ అనిపించింది. ఇంకా ఈ వర్షం లేకపోతే, బురద లేకుంటే బాగుండే కానీ. సో ఇక్కడ బియ్యక్క అని ఉంటదన్నమాట అక్క, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. సో వాళ్ళకి బోరింగ్ ఉంది. సో బోరింగ్కే పసుపు కుంకుమ సున్నం బొట్లు పెట్టి ఇంకా నీళ్ళు పడుతురు అనమాట. మొత్తం అందరం వచ్చినాం అనమాట. సో ఇంకా వాళ్ళ కొడుకు కోడలు ఉండే, ఇంకా వాళ్ళందరితో మాట్లాడుతున్నాం. ఫుల్ ప్లేస్ ఉంటుంది వాళ్ళ ఇంట్లో, మస్తు చెట్లు ఉంటాయి అసలుకి. వాళ్ళ ఇంట్లో అంటే ఫుల్ అంటే ఫుల్ చెట్లు ఉంటాయి. మా కన్నయ్య అయితే ఘోరంగా ఆడిండు అక్కడ. మా అత్తమ్మ చూసుకుంటుంది అనమాట అక్కడ. మా కన్నయ్య డ్యూటీ ఒక హాఫ్ అన్ అవర్ అయ్యా కానీ మాకు అత్తమ్మకు చుక్కలు చూపించిండు అసలుకి. చుక్కలు అంటే చుక్కలు చూపించిండు. అందరు పిల్లలు ఉండే అనమాట. అటు ఇటు ఉరుక్కుంటున్నాడు చూడండి, అక్కడ ఉన్నాడు. ఇంకా ఇంతమంది మేము వెళ్ళినాం వాళ్ళ ఇంటికి. సో వాళ్ళ కోడలు ఉందన్నమాట. వాళ్ళ కొడుకు రీసెంట్గా పెళ్ళయింది. సో కోడలు వచ్చింది. సో తనతో అందరు మాట్లాడుతున్నారు. సో ఇక్కడ ఈ పెద్దమ్మ వాళ్ళు అందరు కలిసి పసుపు కుంకుమ పెట్టి వాటర్ పట్టడానికి ప్రిపేర్ చేస్తున్నారు అన్నట్టు అన్నీ కూడా అరేంజ్మెంట్ చేస్తున్నారు. సో పసుపు కుంకుమ అక్షంతలు అవన్నీ కూడా వేస్తున్నారు అనమాట. సో ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు కదా, వీళ్ళకి మస్తు చెట్లు ఉంటాయి అన్నట్టు, ఫుల్ అంటే ఫుల్ చెట్లు ఉంటాయి. వీళ్ళకి బావి ఉండే యాక్చువల్గా, సేమ్ మా లెక్కనే మాకు కూడా పెద్ద బావి ఉండే. కానీ ఇంకా చిన్న పిల్లలు ఉన్నారని చెప్పేసి దానికి జాలిలాగా వేసిరనమాట. ఇప్పటికి కూడా వాటర్ వస్తాయి కానీ ఇంక ఎక్కువ తక్కువ ఉండే అని చెప్పేసి ఇంకా ట్యాప్ వాటరే పట్టేసారు. సో మాకు కూడా ఉండే బావి, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మాకుండే. కానీ మా పెళ్ళప్పుడు మూయించారు అనమాట. చిన్నపిల్లలకి కష్టమవుతుంది అని చెప్పేసి, వాటర్ తక్కువ ఉన్నాయని చెప్పేసి క్లోజ్ చేసేసిర్రు దాన్ని. సో ఇంకా వాటర్ పడుతున్నారనమాట. 5 కుండలల్లో పడతారు వాటర్. సో మీ అందరికి తెలిసే ఉంటుంది కురాడు కుండలు పట్టడం. ఇటు మన తెలంగాణ సైడ్ కంపల్సరీ చేస్తారు ఇది, ఆంధ్ర సైడ్ ఉండదు. తెలంగాణ సైడ్ కంపల్సరీ రిచువల్ ఇది, కంపల్సరీ చేస్తారు ఈ ప్రోగ్రాము. సో ఇక్కడ అందరు ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటారు, వాటర్ పట్టే వాళ్ళు వాటర్ పెడతారు. కన్నయ్య అయితే మస్తు ఎంజాయ్ చేసిండు, అక్కడ ఆడుతున్నాడు అన్నట్టు. ఇంకా చూడండి అక్కడ మా అత్తమ్మ చూసుకుంటుంది కన్నయ్యని. ఈ అత్తమ్మ అందరికి వచ్చిన వాళ్ళందరికీ బొట్లు గంధం పెడుతుంది అనమాట. సో అందరు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. సో మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా అందరు కలిసి వెళ్ళి చేస్తే. అత్తమ్మ వాళ్ళు వచ్చిర్రు అనమాట, దేవపుర అత్తమ్మ వాళ్ళు అప్పుడే వచ్చిర్రు, కరెక్ట్ టైంకి వచ్చిర్రు కూరల టైంకి. సో ఇక్కడ అందరు చూస్తున్నారు అనమాట. వాటర్ పట్టడం అయిపోయినాక ఇంకా వెళ్ళిపోవడమే. సో ఇంకా వాటర్ పట్టుకొని వెళ్తున్నాం అన్నట్టు. సో చూడండి ఇక్కడ ఎంత బాగుందో, మొత్తం అందరు వరుసగా వెళ్తున్నారు అన్నట్టు. ముందు డప్పు చప్పట్లు, నేను కన్నయ్యని పట్టుకున్నా, అందుకే నేను కొంచెం వెనకాల వస్తున్నా అనమాట. సో చూడండి ఎంత దూరంలో మొత్తం అందరు లేడీసే ఫుల్ మంది వచ్చిర్రు కురాళ్ళు పట్టడానికి. సో ఇక్కడ కురాళ్ళకి గద్ద వేస్తారు కదా, సో ఆ గద్ద మీద పెట్టేసి దాంట్లో పసుపు కుంకుమ బియ్య పిండి వేసి దారాలు కట్టేసి పెట్టేస్తారు అన్నట్టు. సో ఈ వాటర్ని అప్పగింతలప్పుడు అమ్మాయికి ఇలా కొడుతుంది కదా, సో అప్పగింతల టైంలో యూజ్ చేస్తారు. సో అది ట్రెడిషనల్ అంతే, ప్రతి పెళ్ళిలో కూడా ఇట్లనే చేస్తారనమాట.
సో ఇంకా మాకు అన్నయ్య అసలు అక్కడ ఆగట్లే అనమాట. సో ముందు పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కొంచెంసేపు. సో ఇక్కడ వీళ్ళందరూ ఈ ప్రోగ్రామ్ చేస్తారు అన్నట్టు కన్నయ్య అక్కడ లైట్స్ దగ్గరికి వెళ్తున్నాడు. అందుకే పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. సో అత్తమ్మ వాళ్ళకి ఆవులు బర్రెలు ఉన్నాయన్నమాట. మా కన్నయ్యకి ఇష్టమైన ఎన్విరాన్మెంట్ ఇది. హై హై అని కొడుతున్నాడు అనమాట. అక్కడ ఆవులను చూసి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, ఫుల్ ఎగ్జైట్ అవుతున్నాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు చాలా ప్లేస్ ఉంటుంది, ఫుల్ చెట్లు ఉంటాయి. సో చూడండి, మీకు ఎన్ని రకాల చెట్లు కావాలో అన్ని రకాల చెట్లు ఉంటాయి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. చాలా బాగుంటుంది ఇల్లు. ఇంకా తమలపాకు చూడండి ఎంత పెద్దగా వారిపోయిందో. ఎందుకంటే వీళ్ళకి ఎందుకు ఇంత చెట్లు ఉంటాయంటే వాళ్ళకి కుక్క ఉన్నదనమాట. సో వాళ్ళ ఇంటికి కోతులు రావు. కోతి జస్ట్ ఇట్లా వచ్చిందంటే గట్టి గట్టిగా అరుస్తుంది ఆ కుక్క వాళ్ళకి. సో అందుకే వాళ్ళ ఇంటికి ప్రొటెక్షన్ కుక్క. సో ఉసిరి చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. రాజేశ్వర అత్తమ్మ వాళ్ళ ఇల్లు అనమాట ఇది. పెద్దత్తమ్మ ఇక్కడ మా చుట్టాలందరిలో పెద్ద అనమాట. అందుకే పెద్దత్తమ్మ అని పిలుస్తాం మేమందరం కూడా. అక్కడ మొత్తం మామిడి చెట్టు కింద పసుపు వేసింది. సో వాళ్ళకి ఈ పసుపే సరిపోతుంది అంటే చెప్తుందనమాట. సుమలత నాతోనే ఉంది. సో అన్నీ చెప్తుందనమాట. ప్రియాంక ఈ చెట్టుది ఈ చెట్టుది అని చెప్తుందనమాట. అక్కడ కాకర చెట్లు, బంతి చెట్లు, సీతజడ చెట్లు అన్ని చెట్లు వేసింది. మామిడి ఆకులు కూడా మాకు ఏ ఫెస్టివల్ అయినా కూడా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొస్తుంది మా అత్తమ్మ మామిడి ఆకులు. ఇంకా బ్యాక్ సైడ్ కూడా సపోటా చెట్టు, జామ చెట్టు అవన్నీ చెట్లు ఉంటాయి అన్నమాట. మంచిగా ఉంటుంది. ఇక్కడ మా లైన్లో మా ఇంటి దగ్గర అందరికీ ప్లేస్ ఉంది కానీ కోతుల బాధ ఉంటుంది అనమాట. కానీ అత్తమ్మ వాళ్ళకి కుక్కు ఉంది కాబట్టి కోతులు రావు. ఇక్కడ చూడండి అలవేరా ఎంత స్ప్రెడ్ అయిందో, మొత్తం ఎంత ఫుల్ ప్లేస్లో స్ప్రెడ్ అయింది. చాలా బాగా అనిపించింది నాకైతే అలవేరా చూడంగానే. మళ్ళీ అక్కడక్కడ కూడా మొత్తం పసుపే పెట్టింది అన్నట్టు అత్తమ్మ. చిక్కుడు చెట్లు, బీర చెట్లు, మొత్తం కూరగాయల చెట్లు అన్నీ కూడా ఉంటాయి. నేను వెళ్ళంగా కూడా అరిచింది అన్నట్టు. ఇంకా మళ్ళీ సుమలత లేదు లేదు మన వాళ్ళే అని చెప్పినాక సైలెంట్ ఉన్నది కుక్క. అట్లా అంత ప్రొటెక్షన్ ఉంటుంది. కుక్క ఉంటే సూపర్ ఉంటుంది అసలుకి, చాలా ప్రొటెక్షన్ ఉంటుంది ఇంటికి. ఇట్లా కోతుల బెడద మాత్రం అస్సలు ఉండదు. సో చూడండి ఎన్ని చెట్లు వేసుకోరో అత్తమ్మ వాళ్ళైతే. మాకు అన్నయ్య చూస్తుండ అన్నట్టు నేను వీడియో తీస్తుంటే చెట్లను చూస్తున్నాడు. సో అన్ని రకాల చెట్లు ఉంటాయి. ఈ చెట్టు లేదు ఆ చెట్టు లేదని కాదు, ప్రతి ఒక్క చెట్టు ఉంటుంది అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. నాకైతే చాలా ఇష్టం చెట్లు అంటే చాలా ఇష్టం నాకు. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అన్ని రకాల చెట్లు ఉంటాయి మాకు. సో ఇక్కడ ఎన్ని ఉన్నాయి అక్కడ ఉంటాయి. కానీ ఇంక అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు చాలా ప్లేస్ ఉంటుంది అన్నట్టు. ఉసిరి చెట్టు, మాకు కూడా ఉసిరి చెట్టు ఉండే కానీ చీమలు తిని ఖరాబ్ చేసినాయి అన్నట్టు ఉసిరి చెట్టు. ఈ అత్తమ్మ వాళ్ళకి పెద్ద ఉసిరి చెట్టు ఉంది. తనే సుమలత, తను వచ్చేసి మానస అనమాట. ఇంక అక్కడ ఆవు ఉంటే ఆవు దగ్గరికి వెళ్తున్నాడు. చూడండి ఎట్లా చేస్తుండో, ఫుల్ క్రాంకీ క్రాంకీ చేస్తుండు, అల్లరి అల్లరి చేస్తుండు. కన్నయ్య చెప్తే అస్సలు వినట్లేదు అన్నట్టు ఒకటే ఉరుకుడు ఉరుకుతున్నాడు. మా అత్తమ్మ అయితే చుక్కలు చూసింది ఒక హాఫ్ అన్ అవర్. సో ఇక్కడ చూడండి ఉసిరి చెట్టు ఉండు బిల్వపత్రం చెట్టు కలిసి పెట్టింది అన్నట్టు తులసి చెట్టు దగ్గర. సో పూజ చేయడానికి. సో ఇంటి ముందు ఇట్లా ప్లేస్ ఉంటుంది అనమాట. ఫుల్ ఇంటి ముందు చాలా ప్లేస్ ఉంటుంది.
ఇంక ఇంట్లోకి ఏం వెళ్ళలే. ఇంకా మా కన్నయ్య అప్పటికే ఫుల్ హడావిడి చేస్తుండని చెప్పేసి ఇంకా నేను బయటనే ఉన్నా. ఇంకా మా కన్నయ్య హడావిడి చూడండి, ఇంకా స్తంభాల చుట్టూ తిరుక్కుంటూ ఆడుకుంటూ ఉన్నాడు. ఒకటేసారి సడన్గా స్టాప్ అయిపోతాడు అన్నట్టు. ఆగిపోయి ఏమో ఆలోచిస్తాడు, ఏం ఆలోచిస్తాడో వాడికే తెలియదు. మేమైతే అదే అంటున్నాం. చూడండి, మంచిగా స్తంభాల చుట్టూ ఆడుతున్నాడా, ఆగి ఒక్కసారి ఆగిపోయిండు చూడండి. ఆగిపోయి ఏదో ఆలోచిస్తున్నాడు, నేను ఇప్పుడు ఏం చేయాలి, నేను ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించుకుంటాడు కావచ్చు. మేము అదే నవ్వుతున్నాం. చూడండి ఒక్కటేసారి ఎట్లా ఆగిపోయిండో వాడు ఏమో ఆలోచించుకుంటూ అనుకుంటే ఫుల్ నవ్వుతున్నాం అన్నట్టు. ఇంక ఇట్లా కాదు వీడితో అని చెప్పేసి అప్పటికి ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. కొంతసేపు ఇక్కడ పిల్లలందరూ కూడా ఆడుతున్నారు. ఇంటి ముందు ఇట్లా టెంట్ వేసారు అన్నట్టు అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు. సో ప్లేస్ చాలా ఎక్కువ ఉంటుంది మంచిగా. సో ఇట్లా టెంట్ అరేంజ్ చేసినారు అత్తమ్మ వాళ్ళు. సో మేము అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చే వరకే ఇక్కడ గాజులు అన్ని సెట్ చేస్తారు అనమాట. అందరికీ పచ్చని గాజులు వేస్తారు కదా, సో దానికోసం రోకల్ని మంచిగా పసుపు కుంకుమ బొట్లతోటి మంచిగా బోధించారు. ఇక్కడ గాజులు అన్ని తీసుకొచ్చిర్రు అనమాట. రెడ్ అండ్ గ్రీన్ బ్యాంగిల్స్ తీసుకొచ్చినారు ఇంట్లో నుండి. ఈ అక్క లక్ష్మి వాళ్ళ ఆడపడుచు అనమాట. ఈ అక్క వీళ్ళది వేంపల్లి. సో ఇక్కడ వీళ్ళందరూ కూర్చున్నారనమాట. మంచిగా డెకరేట్ చేసిర్రు అత్తమ్మ వాళ్ళు. రోల్కి పసుపు కుంకుమ తెల్లపిండి వేసి దానికి గాజులు పెట్టిరనమాట. భలే అనిపించింది, ఎంత నీట్గా చేసిర్రో అసలుకి. సో ఇక్కడ మేము ఇవన్నీ చేసే వరకే అమ్మాయిని రెడీ చేసింది అనమాట. ఎవరో తెలుసు కదా అమ్మాయిని రెడీ చేసింది స్వప్న, మన స్వప్న డ్రీమ్ బేకరీ చాలా బాగా రెడీ చేసింది. పెళ్లిలో మాత్రం తన లుక్ చాలా బాగుంది. సో ఇంకా ఫస్ట్ అత్తమ్మకి ఇస్తుంది అనమాట. వాళ్ళ అమ్మకి బ్యాంగిల్స్ ఇస్తుంది పచ్చని గాజులు. ఇంకా తర్వాత ఒక్కొక్కరికి అందరికి ఇచ్చిందనమాట బ్యాంగిల్స్. టైం ఎక్కువ ఉండే, సో అందుకే తన చేతుల మీద తనే అందరికి ఇచ్చిందనమాట. అందరికి 5 5 బ్యాంగిల్స్ ఏమో ఇచ్చింది. సో వచ్చిన చుట్టాలందరికీ కూడా ఇచ్చిందనమాట. సో సైమంటేనియస్గా డిన్నర్ కూడా పెట్టేసిర్రు. సో డిన్నర్ చేసే వాళ్ళు డిన్నర్ చేస్తారు, గాజులు తీసుకునే వాళ్ళు గాజులు తీసుకుంటారు అనమాట. సో ఒక తర్వాత ఒకరు ఇంకా గాజులు తీసుకుంటారు. నేను ఇక్కడ చైర్లో కూర్చున్నాను అనమాట, కొంచెం దూరంలో ఉన్న. మా కన్నయ్య ఉండే నా దగ్గర, అప్పటికి లేచిపోయింది, ఇంకా ఆడుతున్నాడు కదా. సో ఇంకా కన్నయ్యని పట్టుకోవడానికి ఎవరు లేకుండే, అందుకే నేను కన్నయ్య నా ఒళ్ళో కూర్చోబెట్టుకొని బ్యాంగిల్స్ ఇస్తున్నా అనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మ తీసుకుంటుంది గాజులు. మా అత్తమ్మ అదే రోజు మార్నింగే వచ్చిందనమాట విజయవాడ నుండి. ఈ పెళ్ళి, మా సౌజు పెళ్ళి, అందరి పెళ్ళి కవర్ చేసుకొని వెళ్ళింది. ఒక 4-5 డేస్, 4 డేస్ ఏమో ఉంది. 4 డేస్ ఉండి అన్ని పెళ్ళి ఈవెంట్స్ అన్ని కవర్ చేసుకొని వెళ్ళింది. ఎందుకంటే ఇంట్లో పెళ్ళి కదా, సో కంపల్సరీ రావాలి. మళ్ళీ అందులో ఆడపిల్ల పెళ్ళి కాబట్టి పెద్దమ్మ పెద్దమ్మ అని మా అందరితో మంచిగా మాట్లాడుతుంది నిరోష. సో తన పెళ్ళి కంపల్సరీ రావాలని చెప్పేసి మేము అందరం కూడా వెళ్ళినాం. సో తను వచ్చేసి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ కూతురు, తనకు కూడా ఇస్తుందన్నమాట గాజులు. నెక్స్ట్ వచ్చేసి పిన్ని, వాని పిన్నికి కూడా ఇస్తుంది గాజులు. ఈ పిన్ని కూడా మేకప్ ఆర్టిస్టే అనమాట. ఇక్కడ మా ఊర్లో ఎవరు కాల్ చేసినా వెళ్తుంది, మన కాల్స్ చేసినా వస్తుంది అనమాట. కన్నయ్య బర్త్డే అప్పుడు నన్ను పిన్ని రెడీ చేసింది అనమాట. పిన్ని మంచిగా రెడీ చేస్తుంది. ఒక్కొక్కరుగా అందరికి ఇస్తుంది అనమాట బ్యాంగిల్స్.
సో ఇంకా బ్యాంగిల్స్ ఇచ్చేటప్పుడే కొంతమంది పెళ్లి కూతుర్లు కూడా వేసిర్రు అన్నట్టు. ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి పెళ్లి కూతుర్ని కూడా చేస్తారు. సో ఇంకా అందరికీ బ్యాంగిల్స్ ఇచ్చేసింది. సో ఇంకా మా అందరూ డిన్నర్ చేసేసిర్రు అనమాట. సో ఇంకా మా అత్తమ్మ పెళ్లి కూతుర్ని చేస్తుంది అనమాట. ఇంకొకరు అందరు పెళ్లి కూతుర్ని చేస్తారు. మేము మధ్యలో కొంచెంసేపు ఇంటికి వెళ్ళి ఇంకా పెళ్లి కూతురు చేసే టైంకి వచ్చినాం అనమాట. సో నిరోషన్ పెళ్లి కూతుర్ని చేయడానికి అప్పటికి టైం 8 ఏమో అయింది. ఇంకా పెళ్లి కూతురు చేయడం అయిపోయినాక నేను డిన్నర్ చేసేసి వెళ్ళిపోయినాం అనమాట. చెప్తున్నా కదా, ఇప్పుడు మంచిర్యాలలోనైతే తలంబ్రాల బియ్యం కూడా ఇప్పుడే కలుపుతారు. తలంబ్రాల బియ్యం ఇప్పుడే కలుపుతారు, జీలకర్ర బెల్లం ఇప్పుడే దంచుతారు. కానీ ఇక్కడ అట్లా చేయలేదు, తెల్లారి దంచుతారు అన్నట్టు. తెల్లారి జీలకర్ర బెల్లం దంచిర్రు, తెల్లారి తలంబ్రాల బియ్యం దంచిర్రు. సో అందుకే ఈవినింగ్ ఎక్కువ పని లేదన్నట్టు. ఓన్లీ గాజులు ఇవ్వడం, కూరాళ్ళు పట్టడం, పెళ్లి కూతురుని ఇవ్వడం అంతే, ఇవే పనులు ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర అయితే తలంబ్రాల బియ్యం దంచుతాం, జీలకర్ర బెల్లం దంచుతాం కాబట్టి కొంచెం టైం పడుతుంది కదా. సో అవేం లేకుండే అనమాట. మార్నింగ్ లేచినాక ఎక్కువ పని ఉండే. మార్నింగ్ పుస్తమట్టలు తీసుకొచ్చినాక తలంబ్రాల బియ్యం, జీలకర్ర బెల్లం అవన్నీ కూడా మార్నింగే దంచారు. అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా వేస్తారు కదా. సో మా అత్తమ్మ చీర పెట్టి బ్యాంగిల్స్, పూలు అవన్నీ తీసుకొచ్చింది అనమాట. లడ్డూలు తీసుకొచ్చింది. ఇంకా సో పెడుతుంది అనమాట బ్యాంగిల్స్ కొన్ని ఒక 6 అట్లా వేస్తుంది. యాక్చువల్గా ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడే చేస్తారు అనమాట. సో అందుకే ఇక్కడే చేయి పెద్దమ్మ అని చెప్పింది తను. అందుకే మా అత్తమ్మ ఇక్కడే చేసింది అన్నట్టు. ఇంకా వేరే వాళ్ళకైతే మ్యాక్సిమం ఇంటికే వస్తారు. ఇంకా వాళ్ళ ఇష్టం, మనం అడుగుతాం కదా, ఇంకా వాళ్ళు ఎట్లా అంటే అట్లా. మా కన్నయ్య అయితే ఇట్లా చేస్తుండడు, నన్ను కొడుతున్నాడు, గిచ్చుతున్నాడు, ముద్దులు పెడుతున్నాడు అక్కడ. వాడి అల్లరి వాడిదే అసలుకి. వాడిని ఒక దగ్గర కట్టేసినట్టున్నాడు కదా, అందుకే వాడు అట్లా క్రాంకీ చేస్తున్నాడు. వాడిని ఫ్రీ వదిలేయాలి, కానీ అక్కడ మొత్తం వైర్లు ఉన్నాయి, ఎట్లా వదిలేస్తాను చెప్పండి. ఫుల్ అల్లరి అల్లరి చేసిండు పొట్టి కన్నయ్య. ఇంకా మా అత్తమ్మనే అన్ని పెడుతుంది అన్నట్టు, నువ్వు పెట్టు ప్రియాంక అని అంటుంది, కానీ నేను ఎక్కడ పెడతా చెప్పండి. మా కన్నయ్య అసలు ఆగుతాడా? ఇంకా అప్పటికి కొంతసేపు నిరోషకి ఇచ్చిన అనమాట. నిరోషకి ఇచ్చి ఇంకా తనకి బ్యాంగిల్స్, తన దగ్గర బ్యాంగిల్స్ తీసుకున్నా నెక్స్ట్. సో ఇంకా బ్యాంగిల్స్ పెడుతుంది మా అత్తమ్మ నిరోషకి. సో ఇప్పుడు తను పెళ్ళైనాక కోదాడలో ఉంటదన్నమాట. కోదాడలో వాళ్ళ ఆయన సిమెంట్ కోదాడలో చేస్తారనమాట వర్క్. సో అక్కడికి వెళ్తుంది, ఫుల్ దూరం వెళ్ళింది పాపం. చాలా అంటే చాలా దూరం. మేమందరం ఇక్కడ లోకల్ లోకల్ దొరికినాం, కానీ పాపం తనే ఫుల్ దూరం వెళ్ళింది మా ఫ్యామిలీ అందరి ఇట్లా కూడా ఆడబిడ్డలకి. సో ఇంకా ఫైనల్గా వాళ్ళ అత్త దగ్గర కూర్చున్నాక సైలెంట్ అయిపోయిండు పొట్టోడు. ఇంకా సైలెంట్గా చూస్తున్నాడు అనమాట లైట్ని చూసుకుంటూ ఉంటే. ఇంకా మా అత్తమ్మ లడ్డు తినిపించేసింది. ఇంకా నేను కూడా లడ్డు తినిపించిన తనకి. ఎట్లా చూస్తున్నాడు చూడండి లడ్డు తినిపిస్తుంటే మా కన్నయ్య. దొంగ కన్నయ్య, దొంగ కన్నయ్య అసలు వాడైతే అల్లరైతే బాగా చేస్తుండు రోజు రోజుకి అసలుకి. సో నెక్స్ట్ వచ్చేసి నాకు బ్యాంగిల్స్ ఇస్తుంది అనమాట. బ్యాంగిల్స్ ఇచ్చేటప్పుడు నేను లేకుండా ఇంటికి వెళ్ళిన. సో అందుకని చెప్పేసి ఇంకా నాకు కూడా బ్యాంగిల్స్ ఇచ్చింది తను.
ఇచ్చేసి ఫొటోస్ దిగుతున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దేవపూర్ అత్తమ్మ వాళ్ళు కూడా వేసిరనమాట పెళ్లి కూతుర్ని. సో ఇంక అందరు చేస్తున్నారు అనమాట, వరుస ఒక్కొక్కరుగా పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. మా కన్నయ్య చూడండి అక్కడ వాళ్ళ నానమ్మ దగ్గర నిల్చొని మంచిగా లడ్డు తింటున్నాడు అన్నట్టు. అత్తమ్మ లడ్డు ఇవ్వకండి అంటే ఏం కాదు తినని, ఒక్కరోజు తినని ఏం కాదు అనుకుంటా అంటుంది అత్తమ్మ. ఇంకా ఇక్కడ అత్తమ్మ వాళ్ళు కూడా పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. దాన్ని కూడా గాజులు పెడుతున్నారు అనమాట. గాజులు పూలు అవన్నీ కూడా తీసుకొచ్చింది దేవపుర అత్తమ్మ. సో ఇంకా అందరు ఒక్కొక్కరుగా పెళ్లి కూతుర్ని చేస్తున్నారు అనమాట. సో ఇంకా పెళ్లి కూతుర్ని చేయడం అయిపోయినాక ఇంకా నైట్ ఇంటికి వెళ్ళినాం మేము. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఎర్లీ మార్నింగే లేచిర్రు అనమాట. ఎందుకంటే మార్నింగే ఐరన్లు తీసుకురావడం, పుస్తమెట్టలు తీసుకురావడం అవన్నీ మా అత్తమ్మ వాళ్ళే తీసుకొచ్చిర్రు అన్నట్టు. సో ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ పిక్ దిగుతున్నారు అన్నట్టు అత్తమ్మ వాళ్ళు. సో ఇక్కడ వీళ్ళకి మార్నింగే ఎక్కువ వర్క్ ఉంటుంది, మనకి ఈవినింగ్ ఎక్కువ వర్క్ ఉంటుంది కదా, వీళ్ళకి మార్నింగే ఎక్కువ వర్క్ ఉంటుంది అన్నట్టు. నేను అదే అబ్జర్వ్ చేసిన, ఈవినింగ్ ఎక్కువ వర్క్ ఏం లేదు. ఈ పెళ్లి కూతురు చేయడం అయిపోతే ఇంకేం వర్క్ ఉండదు. సో మనకైతే మార్నింగ్ ఎక్కువ ఏం వర్క్ ఉండదు, ఓన్లీ జస్ట్ ఐరన్ల పూజ మాత్రమే ఉంటుంది కదా. వీళ్ళకి పుస్తమట్టలు తేవాలి, తలంబ్రాల బియ్యం దంచాలి, జీలకర్ర బెల్లం దంచాలి, ఐరన్ల పూజ ఇవన్నీ చేయాలి. మార్నింగే ఎక్కువ వర్క్ ఉంటుంది. సో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా. నెక్స్ట్ వచ్చేసి రాజేశ్వర అత్తమ్మ కూడా పెళ్లి కూతుర్ని చేస్తుంది నిరోషని, వాళ్ళ కోడలు అనమాట మానస, పెద్ద కోడలు. సో ఇంకా వీళ్ళు ఫోటో దిగేసారు. సో నెక్స్ట్ వచ్చేసి మౌనిక, చిన్న మామయ్య వాళ్ళ కూతురు అనమాట. సో మౌనిక కూడా పెళ్లి కూతుర్ని చేస్తుంది. వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్నకి బట్టలు పెట్టేసి,
మౌనిక ఇంట్లో అందరికీ బట్టలు పెట్టేసి పెళ్లి కూతుర్ని చేస్తుంది అనమాట. సో బ్లూ కలర్ శారీ వచ్చేసి వాళ్ళ ఆడపడుచు, మౌనిక వాళ్ళ ఆడపడుచు. సో ఇంకా పెళ్లి కూతుర్ని చేసేసి వీళ్ళందరూ కలిసి ఫోటో దిగుతున్నారు అనమాట, ఫ్యామిలీ ఫోటో. సో నెక్స్ట్ వచ్చేసి చిన్నత్తమ్మ చిన్న మామయ్య వాళ్ళు కూడా పెళ్లి కూతుర్ని చేస్తున్నారు అనమాట. వీళ్ళు కూడా ఇంట్లో అందరికి బట్టలు పెట్టేసి పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. సో ఇంకా పెళ్లి కూతుర్ని చేసేయడం అయిపోయినాక అందరు కలిసి డిన్నర్ చేసేసినాం అనమాట. సో నేను ఉన్నంత వరకు అయితే వీళ్ళే చేసారు. సో నేను ఉన్నంత వరకు మొత్తం వీడియోస్ అన్నీ కూడా క్యాప్చర్ చేసేసిన. సో అందరు పెళ్లి కూతుర్ని చేస్తారు. నెక్స్ట్ ఇంకా వెంకటేష్ వాళ్ళ అత్తమ్మ వాళ్ళు, చైత్ర వాళ్ళు కూడా చేస్తున్నారు అనమాట. సో ఇంకా అప్పటికి లేట్ అయిపోయింది. నేను డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే కన్నయ్య ఫుడ్ తినిపించాలి కాబట్టి. సో మార్నింగ్ యాక్టివిటీస్ ఏం కూడా వీడియో తీయలేదు, ఇంకా నేను మార్నింగ్ వెళ్ళలే అనమాట. సో ఇప్పటి వరకు అయితే అన్ని వీడియో తీసిన. నెక్స్ట్ పెళ్లి వీడియో రాబోతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.